Imba jakar gudi teman
Manga ni je poto beti.
Wari mese imbe angga na mera ini. Kejo manjiki.
Ada ise.
Na, nabga, nabga, nabga to. Nabga. Nabga. Nabga.
Mati.
Jo, na hila dia kali.
Ini sabla.
Pun nomor mana?
Pun, pun kia. Pun ke. Manu nji si ma robasta ta manu ma. Pada tanu danyo peta kada ko dinci. Imba te
ngeri peka. Ini sini.
ఆ కూరలు చేతికి తగులుతున్నాయిగా. అవి ఇంకా కరిసే సీన్ కూడా లేదు. <laughs> సప్పబడిపోయి.
Tanci mana tanci dokter?
Sate tanci tak ada.
Sate tanci tam.
Ada tanci deh, tanci kada lagi. Pata rupa. Dor, dor.
Dada, wahai nami.
Para kodo tu kalu.
Rea tome.
Chicken చేసుకెళ్ళి జనం వస్తున్నారు ఇంకొండే కొంతమంది. అంతా మీ బ్యాచ్. ఇది వండుకొని తినేస్తారు వీళ్ళు ఇవాళ. అయిపోయింది, చచ్చిపోయిందా?
సవలేదు.
సమాన వాతమే.
వదిలేస్తావా? పట్టుకొని తింటానికేనా? తిండికేనా?
మందుకి. కొవ్వు. ఇది కొవ్వు.
అవి కాలిపోతే అది రాసుకుంటే మానిపోతాయి.
కాళ్ళు కాలితేనా?
ఉండదు. అర్జెంటుగా.
తగ్గిపోద్ది ముందు.
తగ్గిపోద్ది ఇది నూనె.
దీని నూనె. కాల్చింది తెస్తారు నూనె? కాల్చి తెస్తారు.
మరగబెట్టి ఇస్తారు.
మరగబెట్టి అది ఉంచుతాము.
ఉంచినప్పుడు మనకి ఎక్కడైనా గాయాలైతే రాసుకుంటే సరిపోద్దా? లేదా పాము కాటు అయితే రాసుకుంటే తగ్గిద్దా?
అలాగా తగ్గద్దు.
మనకి మామూలుగా గాయాలు పడితే తగ్గుద్ది.
కాలిపోయిన దగ్గర
రాస్తే తగ్గిపోద్ది.
అదేలే.
కథ కథ దిక్కమని.
చచ్చింది ఎట్టుకుందిగా.
బా, పట్టు.
చూడు, అంత నులుపుతుంది.
చచ్చింది నీ చేతిలో.
బండి దేని కానీ.
సరిపోతుంది. ఏంది చేతికి నెత్తురు వస్తుందిగా?
ఏట రాదు అది.
ఆయన చేతికి.
ఏట రాదు అది.
అదిగో.
ఇక్కడ పట్టేసాం కదా.
అవును, దాని నెత్తురేనా?
కొట్టలేదు.
అదేలే, కొట్టలేదులే, కొట్టలేదు కాబట్టి నీకు అట్లా ఇది అవుతుంది.
గ్లాస్ అది
తినేస్తా ఇప్పుడు వండుకునేది?
ఆ?
తినేస్తారు వండుకొని?
అది మూడు వేస్తుంది, ఎక్కువ మూడు వేస్తుంది ఇంకా.
అవును, అది మరి ఇది దానికి పీక మొయ్యకు వస్తుంది కదా. వచ్చి తెంగిందా? ఏరిగిందా? ఈ అమ్మ. ఏంది వదిలిపెట్టవా?